నమస్తే అండి. ఈ వీడియోలో 1973లో వచ్చిన ఇదాలోకం చిత్రంలోని గుడిలోన నా స్వామి కొలువై ఉన్నాడు అనే పాటకి కీబోర్డ్పై స్వరాలు చూద్దాం. ఈ చిత్రానికి సంగీతం చక్రవర్తి గారు. ఈ పాట సాహిత్యం అందించిన వారు వేటూరి సుందరరామమూర్తి గారు. గానం చేసిన వారు ఎల్ఆర్ ఈశ్వర్ గారు, ఎస్ జానకి గారు. ఈ పాట మనకి తెలంగాణ రాగంలో ఒరిజినల్గా రెండు శృతిలో ఉంటుంది. కానీ ఈ వీడియోలో మనం ఈ పాటని తెలంగాణ రాగంలో 7 శృతిలో కీబోర్డుపై నేర్చుకుందాం.
తెలంగాణ రాగం యొక్క స్వరస్థానాలు స గ మ ప ని స స ని ప మ గ స. షడ్జమం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, కాకల నిషాదం, షడ్జమం. అలాగే అవరోహణలో షడ్జమం, కైశిక నిషాదం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, షడ్జమం.
తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాటకి కీబోర్డ్పై స్వరాలు చూద్దాం. పాటకు ముందుగా వచ్చే సంగీతానికి స్వరాలు స గ మ ప గ మ ప మ గ స గ స గ ప మ ని ప మ స ని ప మ ని ప మ గ స గ మ గ స ప మ గ స గ మ ప ని స గ స ని స మ గ ప మ గ స గ మ గ మ ప ని ప ని మ ప ని స గ ప మ ప గ స ని ప స ని ప ని ప మ మ గ స. తర్వాత పల్లవికి స్వరాలు చూద్దామండి. స స గ మ ప ని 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 స స స ని ప స ని స ని ప ని స ని ప ని ప మ గ మ గ మ ప ని మ ప ని స ని స ని ప ని ప మ గ మ.
ఇక్కడ బిట్టు ని సరి స ని ప మ ప ని ప మ గ. మళ్ళీ పల్లవి స స గ మ ప ని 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 స స స ని ప స ని స ని ప ని స ని ప ని ప మ గ మ గ మ ప ని మ ప ని స ని స ని ప ని ప మ గ మ. తర్వాత స స స స స స స ప ప ప స స స ప స స స ప స స స ప స ప స స స స స స స స ప ప స రి గ మ గ రి స స. ఇక్కడ బిట్టు స ప మ గ రి గ స స రి గ మ గ రి గ స the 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 ని ద ప ప స స ని ద ప the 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 ని ద ప ప మ మ గ రి స ని స రి గ రి స స మ మ గ రి స ని స రి గ రి స స. తర్వాత బిట్స్ స ని మా ప ని ని ప గ మ ప స గ మ ని ప మ ప మ గ మ ప స ని ప ని ప ని స గ మ ప ని స. ఫ్లూట్ బిట్టు ప స ని స ప. తర్వాత చరణం అనుపల్లవి పని ప మ గ మ ప ప స స గ మ ప మ మ మ పని ప పని ప మ గ మ ప ప స స గ మ ప మ మ మ గ మ ప ని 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 స స స ని స గ రి మ గ రి స స స ని స స ని స స స ని స స ని స స స గ స స ని స స స గ స స ని స స స గ గ స స ని ని ప ప మ మ గ గ స స గ మ ప ని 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 స స స ని ప స ని స ని ప ని స ని ప ని ప మ గ ప మ మ మ ని ప ప ప స ని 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 రి స స స సరి గ మ రి స ని ప మ గ ప మ.
ఇప్పటివరకు ఈ వీడియోలో ఈ పాటకి కొంత భాగానికి స్వరాలు నేర్చుకున్నాం. మిగతా భాగానికి పార్ట్ 2 వీడియోలో పూర్తి స్వరాలు నేర్చుకుందాం. అలాగే ఈ పాటకి పూర్తి స్వరాలు కావాల్సిన వారు మన ఛానల్లో జాయిన్ బటన్పై క్లిక్ చేసి మెంబర్షిప్లో జాయిన్ అయిన వారికి ఈ పార్ట్ 2 వీడియోస్ అన్నీ కూడా స్వరాలు పూర్తిగా నేర్చుకోవచ్చండి. మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుని మన ఛానల్కి మరింత సపోర్ట్ అందించండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.